నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా అయితే రండి విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం లా అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహ స్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే అక్క నమస్తే పద్మిని అక్క శ్రావణ మాసం శ్రావణ మాసంలో బహుళపక్ష చవితి సంకష్టహర చతుర్థి ప్రతి చవితి కూడా అంతే సంకష్టహర చతుర్థి హేరంబ గణపతి కొలుచుకునేటటువంటి రోజు మరి ఈ శ్రావణ మాసం నుంచే కదా మొదలు పెట్టేది శ్రావణ మాసం నుంచి బ్యూటిఫుల్ ఇప్పటి నుంచి మరి ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ఇన్ని నెలలోని ఎన్ని నెలలు చేయాలి ఏంటి అసలు ఈ సంకష్టహర చతుర్థి ఎలా మొదలు పెట్టాలి ఏ కోరికలు తీరుస్తారు స్వామి ఇత్యాది విషయాలన్నీ ఒక్కసారి మీ ద్వారా అక్క తప్పకుండా చెప్తాను పట్టి మనకి ఎట్లాంటి పనులకి ఆటంకాలు ఉండకూడదు అంటే అలాగే వినాయకుడు గనక మనకి అనుగ్రహం వినాయకుడు గనక మనకి ఇచ్చాడనుకో లక్ష్మి కూడా మన ఇంట్లో ఉన్నట్టే అనమాట అలాగే చదువుల తల్లి సరస్వతి కూడా మన దగ్గర ఉన్నట్టే ఎందుకంటే నువ్వు చూడాలి అంటే పర్ఫెక్ట్ స్టూడెంట్ వినాయకుడు అని చెప్పొచ్చు నీకెందుకు నేను ఆగకుండా ఎక్కడ కూడా ఆపకుండా రాస్తాను అని చెప్పి వ్యాసులు వారికి చెప్పాడట అలా చెప్పడం ఆయన రాయడం అలా మీరు చూసుకుంటే గనక ఏ జోన్ లో చూసుకున్నా వినాయకుడి ప్రాశస్యం మనకి కనుక అయితే మనకి మీరు ఆ అడవుల్లో కూడా ఏనుగుని చూస్తే గనక దారిని చేసేదే ఏనుగుల్ట అలా మనకి మార్గం లేదు ఇలాంటి సమస్యలకి అసలు మనం ఎలా మనము బయటపడాలి అని అనుకుంటే గనక ఆ మార్గాన్ని చూపించేది కూడా మనకి విఘ్నేశ్వరుడు అని చెప్పుకోవచ్చు కాబట్టి మనం సంకటర చతుర్థి అనేసరికి అయ్యో మేము చాలా రోజుల నుంచి అనుకుంటున్నామండి చేయలేకపోతున్నాము మొదలు పెట్టాలని అనుకుంటున్నాము అని అనుకుంటే గనక శ్రావణ మాసం నుంచి మళ్ళీ శ్రావణ మాసం వరకు చేయాలన్నమాట ఓకే అంటే ఎన్ని వస్తాయి ఇక్కడ మనకి పదమూడు సంకటర చతుర్థులు మనం చేస్తాం శ్రావణ మాసం ఇప్పుడు స్టార్ట్ చేసి మళ్ళీ శ్రావణ మాసానికి ఎండ్ అవుతాయి నెలకు ఒకటి వస్తుంది కాబట్టి పన్నెండు నెలలు అయిపోయిన తర్వాత మళ్ళీ పదమూడోది చేస్తాం అనమాట అప్పుడు సంకటార చతుర్థి వ్రతం కంప్లీట్ అయినట్టు అయితే ప్రతి నెల మనం చేస్తూ ఉంటే ఎవరైతే మొదలు పెట్టాలనుకుంటున్నారో ఇప్పుడు స్టార్ట్ చేసిన తర్వాత పదమూడో నెల చూడండి మీరు ఎంత ముందుకొచ్చారనేది అనేది మీకు అర్థమైపోతుంది అంత ఫాస్ట్ గా ఉంటుందా రిజల్ట్ కర్మ పరిపక్వం అవుతుంది పద్పని అందులో మనం పండ్ మనం ఏ వ్రతం చేసినా కూడా ప్రకృతిని అనుసంధానంగా చేసుకుని మనం చేస్తూ ఉంటాం అంటే ప్ర తప్పకుండా కృష్ణపక్షంలో వచ్చే చతుర్థి చేయాలి అలాగే సాయంత్రం పూట వరకు పార్షియల్ గా అంటే ఉపవాసం చేయాలి లేదంటే గనక నక్తం అని అంటారు అంటే పొద్దున ఉపవాసం చేసి రాత్రి తినడం అనమాట అలాగే చంద్రుడిని చూసి ఆ టైం కూడా ఉంటుంది తొమ్మిదింటి తర్వాత ఉంటుంది అనమాట అప్పుడే మనము బోన్ చేయాలి అని చెప్పి ఫాలో అవ్వడము అంటే రూల్స్ ఫాలో అవుతూ వెళ్తూ ఉంటే ఏమవుతుంది అంటే డిసిప్లిన్ అనేది అలవాటు అవుతుంది ఎక్కడైతే మనకి శ్రద్ధ ఉంటుందో ఓపిక ఉంటుందో తప్పకుండా పని కూడా అవుతుంది అదే మనకి బాబా గారు చెప్పిన విషయం కూడా అదే సబూరి అని అంటే అదే కాబట్టి శ్రద్ధగా చేసుకుంటూ వెళ్తాం కాబట్టి తప్పకుండా పని అవ్వడానికి అవకాశం ఉంటుంది అయితే మీరు మొదలు పెట్టేటప్పుడు మీరు ఏం చేస్తారు అని అంటే గనక తప్పకుండా ఒక వెదురు బుట్ట తీసుకోండి మొదలు పెట్టే వాళ్ళకి చెప్తున్నాను ఆల్రెడీ మేము చేసేస్తున్నామండి ఇది ఇది ఇప్పుడు ఇది ఆఖరిది ఇప్పుడు పదమూడు వచ్చేస్తున్నాం వాళ్ళు లేదు అంటే గనక ఎప్పుడు పెడితే ఏముంది ముందు మొదలు పెట్టేసుకున్నాం అనుకునే వాళ్ళు అలాంటి వాళ్ళకి ఇప్పుడు స్టార్ట్ చేస్తున్న వాళ్ళు మాత్రం వెదురు బుట్ట తెచ్చుకోండి పూజా స్టోర్స్ లో దొరుకుతుంది చిన్న బుట్ట లేకపోతే ఇప్పుడు చాలా మంది ఆ అమ్మి బయట కూడా పెడుతున్నారు వెదురు బుట్టలు కూడా వాటికి కూడా పాలిష్ చేసి అమ్ముతున్నారు చక్కగా తీసుకొచ్చుకోండి ఆ బుట్టలో బియ్యం పోసి వినాయకుడిని దాని మీద కూర్చోపెట్టి ఒక రూపాయి కాయిన్ పెట్టి వినాయకుడిని ఆ బియ్యంలో గనక కూర్చోబెట్టి గనక చేస్తే ఎలాంటి సమస్యలైనా కూడా తీరిపోతాయి ఎలాంటి కోరికలైనా కూడా నెరవేరుతాయి ఇక్కడ మీరు బియ్యాన్ని చూసుకుంటే గనక ధాన్యానికి చాలా విలువ ఉంది అనమాట మనం బియ్యం చూసుకుంటే నేను మేనిఫెస్టేషన్ లో కూడా బియ్యానికి సంబంధించి మీకు చెప్తాను ఎలా చేయాలి అని చెప్పి అయితే ఇక్కడ మాత్రం స్వామికి పూజ చేసేటప్పుడు గుట్ట బియ్యం తెచ్చుకోండి వినాయకుడు మీ దగ్గర వెండి వినాయకుడు ఉంటే వెండి వినాయకుడు లేదు అని అంటే మామూలుగా మీ దగ్గర ఫోటో ఉంది చిన్న ఫోటోనే ఉంది అనుకుంటే కూడా పెట్టుకోవచ్చు లేదు మనం పసుపు వినాయకుడిని కూడా పెట్టుకోవచ్చు హ్యాపీ పసుపు వినాయకుడిని పెట్టేసుకుంటే మరి ఫోటో ఎలా పెడతామండి బుట్టలు అంటే కనుక చిన్న ఫోటోనే మీరు తెచ్చుకోవాల్సి ఉంటుంది అన్నమాట కానీ బుట్టలో కూర్చోబెట్టి చేస్తే ఎలాంటి సమస్యలు అయినా కూడా తీరిపోతాయి గరికని కంపల్సరీ యూజ్ చేయాలి ఎప్పుడైనా సంకటర చతుర్థి పూజ చేసుకునేటప్పుడు మీరు గరికని తప్పకుండా వాడడం అనేది అలాగే మనకి తెల్ల జిల్లేడు పూలు ఉంటాయి తెల్ల జిల్లేడు ఆకులు కూడా ఉంటాయి వాటిని కూడా మీరు తెచ్చి పూజ చేస్తే కూడా చాలా మంచిది ఎక్కువగా తెల్ల జిల్లేడు పూలకి అలాగే గన్నేరు పువ్వులు ఉంటాయి పింక్ కలర్ గన్నేరు పువ్వులు అవి కూడా చాలా మంచిది అనమాట వినాయకుడికి పూజ చేస్తే ఇవి ఖచ్చితంగా ఉండేటట్టుగా చూసుకోండి ప్రతి నెల సంకటర చతుర్థి అన్నప్పుడు గరిక తెల్ల జిల్లేడు పువ్వులు అలాగే మందార పువ్వులు పెట్టుకున్నా కూడా చాలా మంచిది గన్నేరు పువ్వులు ఇవి ఉంటే చాలా ప్రాశస్త్యం అనమాట స్వామికి రైట్ ఒక నెల చేసి ఒక రెండో నెల మూడో నెల ఒకవేళ అడ్డొస్తే ఏంటి అక్క పరిస్థితి రెండో నెల అడ్డు రాకుండా చూసుకోవాలి ఏదైనా ఆ వాడమని నేనైతే చెప్తాను దండం పెట్టుకోమని చెప్తాను ఎందుకు అని అంటే నేను గట్టిగా నమ్ముతాను ఒక బయాలజికల్ క్లాక్ అనేది మన బాడీలో ఉంది అని మీరు ఎప్పుడైనా చూడండి రేపు పొద్దున్నే మెలకు రావాలి ఈ టైంకి అంటే ఖచ్చితంగా మెలకు వస్తుంది అలా బాడీకి చెప్పండి సంకటర చతుర్థి ఉంది కొంచెం టైం ఇవ్వమని చెప్పి అడగండి తప్పకుండా దాటేస్తారు ఎందుకనంటే కరెక్ట్ గా ట్వంటీ ఎయిట్ డేస్ కి ఎవరికి రాదు సాధారణంగా ఒక థర్టీ డేస్ కి అట్లా వస్తుంది కొంతమందికి కాబట్టి ఇంకొంచెం దండం పెట్టుకోండి తిది మాత్రం ట్వంటీ ఎయిట్ డేస్ కి వచ్చేస్తుంది కదా కాబట్టి దండం పెట్టుకోండి రెండో నెల అడ్డు రాకుండా ఉంటే మూడో నెల అడ్డు వచ్చినా పర్వాలేదు ఒక నెల ఎక్స్ట్రాగా చేసుకోవచ్చు మళ్ళీ భాద్రపద చేసి మీరు కంప్లీట్ చేసుకోవచ్చు పదమూడు కంప్లీట్ చేసుకోవచ్చు మీరు ఎన్ని చేస్తాను అని దండం పెట్టుకుంటే మాత్రం పదమూడు సంకటర చతుర్థులు కంప్లీట్ అయిన తర్వాతే మన సంకటర చతుర్థి సంకష్టహర చతుర్థి గురించి మనం మాట్లాడుకునేటప్పుడు నాకు ఖచ్చితంగా గుర్తొచ్చేది బప్పా మ్యాజిక్ బిగిన్ నవ్ ఇది భలే గుర్తొస్తుంది ఎంత బ్యూటిఫుల్ గా అనిపిస్తుంది ఈ స్విచ్ వర్డ్ మాత్రం సో అలాగే ఈ సంకష్టహర చతుర్థికి కూడా అటు పూజ చేసుకుంటూనే లేకపోతే కొంతమంది వేరే వాళ్ళు కూడా ఉంటారు వేరే మన మన సబ్స్క్రైబర్స్ లో ఉన్నారు గణపతిని నమ్మే వాళ్ళు ఉన్నారు ఫోన్స్ వచ్చేయాల అందుకని మాట్లాడుతున్నాను ఇలాగ నేను సో ఎలాగండి మరి ఇంట్లో మేము పూజలు అవి చెయ్యము మాకు గణపతి అనుగ్రహం కలగాలి అని అంటే మేమేం చెయ్యాలి అని అడుగుతున్నాను అక్క అసలు మనం శ్రావణ మాసం స్వామి గురించి మాట్లాడుకునేటప్పుడే హేరంబ గణపతి అని మాట్లాడుకోవాలి ఎందుకనంటే గనక ఈ సంకటర చతుర్థికి పేరు హేరంబ గణపతి సంకటర చతుర్థి అనమాట హేరంబ గణపతి ఏంటంటే పంచముఖ గణపతి అలాగే పది చేతులు ఉంటాయట అంటే ఇంకోటి ఏంటంటే ఎలాంటి ఉపద్రవాలున్నాయి ఇంట్లో ఆటంకాలున్నా కూడా తొలగిపోతాయి అనేది ఒకటి ప్రాసస్యం దీనార్తులకి ఆర్తులకి చేయలేని వాళ్ళని కూడా ఆయన హక్కున చేర్చుకుంటాడు హేరంబ గణపతి అని చెప్తారు ఆర్తులు అని అంటే కేవలం కష్టం ఉన్నవాళ్లే కాదు మానసికంగా కష్టపడే వాళ్ళు కూడా ఆర్తులే ఇంట్లో భర్త సహకరించట్లేదు నువ్వు చేయద్దు అసలు ఆ పూజ చేయొద్దని అన్నారు అనుకో లేదంటే ఇలాంటి వ్రతాలవి మనకు అలవాట్లేదు మనకు ఆనవాయితీ లేదని చెప్పి చెప్పారే అనుకోండి మానసికంగా చేసుకోమని చెప్తాను నేను స్వామిని ఆ రోజు మీరు పూజించండి మానసికంగా అని అప్పుడు ఈ హేరంబ గణపతి గురించి కూడా చెప్పుకుంటే గనక అలా మానసికంగా మీరు స్వామికి దగ్గరైనా కూడా చాలా మంచిది చేయలేని పరిస్థితుల్లో ఉన్నాం అలాంటప్పుడు స్వామి దిక్కి ఇంకా మనకి అంతే అంతే కదా అదే గూఢార్థం అని నాకు అనిపిస్తుంది అందుకే పేరు ఎందుకు పెడుతున్నారు మనకి అని అంటే స్వామి గురించి ఇంకా మనం వివరంగా తెలుసుకోవడానికి అంతే కదా కాబట్టి మీరు అలా దండం పెట్టుకోండి బప్పా మ్యాజిక్ బిగిన్నం అనేది చాలా బాగా పనిచేస్తుంది సార్ ఆ స్విచ్ వడ్ అయితే నేనేమంటాను అంటే అమ్మవారు ఆ శ్రావణ మాసం మనం అమ్మవారికి చక్కగా పూజ చేసుకుంటూ ఉంటారు కదా అలాగే లలితం లంబోదరం అనేది చదువుకుంటే చాలా మంచిది ఈ స్విచ్ వర్డ్ చదువుకుంటే అటు అమ్మవారిని తలుచుకున్నట్టు ఉంటుంది అయ్యవారిని తలుచుకున్నట్టు ఉంటుంది కాబట్టి లలితం లంబోదరం లంబోదరం అని దండం పెట్టుకోండి బ్యూటిఫుల్ అంటే స్విచ్ వర్డ్స్ రూపంలో అలాగే పూజా విధానం అలాగే ఈ పూజా స్టోర్స్ లో కూడా దొరుకుతున్నాయి పుస్తకాలు ఆ సంకష్టం ఎలా చేసుకోవాలి సంకష్టహార చతుర్థి ఎలా చేసుకోవాలి అనేది చే దొరుకుతున్నాయి చక్కగా వాటిని కూడా ఫాలో చేయొచ్చు బ్యూటిఫుల్ గా వస్తుంది ఇంకోటి నేను చూసిన విషయం ఏంటి అని అంటే కొన్ని కొన్ని అంటే ప్రదేశాల్లో సంకటర గణపతి దేవాలయం అని కూడా ఉండాలి పేరుతో అలా మీకు ఎక్కడ నాకు కనపడితే గనక తప్పకుండా ఆ గుడికి వెళ్ళి దండం పెట్టుకోండి ఒకవేళ అలా గుడి లేకపోతే గణపతి దేవాలయాల్లో కూడా సామూహికంగా చక్కగా వ్రతాలు చేయిస్తున్నారు హోమాలు చేయిస్తున్నారు పార్టిసిపేట్ చేయచ్చు అలా నేను ఇప్పటికొక రెండు నెలల నుంచి వెళ్తున్నాను ప్రత్యేకంగా వెళ్ళాలని అనిపించింది నాకు రెండు నెలల నుంచి నేను ఉపవాసం ఉండి గుడికి వెళ్ళి దండం పెట్టుకొని వస్తున్నాను ఆ నాకు చాలా మనశ్శాంతిని ఇచ్చింది అంటే నేను ప్రత్యేకంగా స్వామిని వెళ్ళి దర్శించుకుంటున్నాను అందరూ చేసుకోవాలి శ్రవణ మాసంతోనే మొదలు కాబట్టి అందరూ చేసుకోవాలి స్వామి అనుగ్రహాన్ని చాలా అద్భుతంగా పొందాలి మన వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలక చాలా అద్భుతంగా వివరించారు నమస్కారం